నడవండి నడవండి, ట్యూషన్ టైం అయింది. ఇవాటి నుంచి ట్యూషన్ కూడా స్టార్ట్ అయిపోయింది మా పిల్లలకైతే. ఏం చెట్టు రా ఇది? చెట్ ఇదేనా అది?
అది కాదు, స్నేక్ ప్లాంట్ కాదు ఇది.
కొంచెం డిఫరెంట్ ఉన్నదిరా ఈ చెట్టు, వేరేలాగా ఉంది.
అంటే స్నేక్ ప్లాంట్ కానే కాదు ఇది అసలు.
అది కొంచెం వేరేలాగా ఉంది.
అంటే మనం అంటాం అట్లా, కానీ ఏం ముట్టుకున్నాను ఏంది?
ఇది కొంచెం వేరేలాగా ఉంది. ఏమైంది?
ఎండిపోతుంది, ఎండిపోతుంది.
సేమ్ స్నేక్ కాటేసినట్టే ఉన్నదిరా. ఈ చెట్టు పేరు ఎవరికన్నా తెలిస్తే కామెంట్లో చెప్పండి.
స్నేక్ ప్లాంట్ అయితే కాదు ఇది, వేరేది ఏదన్నా. స్నేక్ ప్లాంట్ కాదు ఇది.
నడవండి నడవండి, టైం అయిపోయింది ట్యూషన్కి. చలో చలో చలో. మా ఇంటి ముందట చాలా బాగుంటుంది అసలు, నాకు ఫుల్ ఇష్టం.
ఏ మంచిగా ఉన్న జంగల్ వ్యూ చూడదాం పదండి మీకు.
ఇదే మా ఇల్లు.
Jungle view, jungle view mummy.
చాలాసార్లు చూపెట్టినా, కాకపోతే మళ్ళీ చూపెట్టబుద్ధి అవుతుంది అంతే.
ఎటు సైడ్ నుంచి వెళ్దాం మమ్మీ?
మా పిల్లలు మీకు ఏదో వెరైటీ ప్లేస్ చూపెడతారంట.
రోడ్ రాండి, ఈ నుంచి అటు వెళ్ళొచ్చు రాండి. మెల్లగా ఇటు పైన రా. జాగ్రత్త కిందికి.
ఇక్కడ నుంచి కూడా ఫొటోస్ దిగచ్చు, మస్తు ఉంటాయి.
నేనే ఈ రోజు ఇన్వెంటింగ్ చేసిన.
ఇన్వెంటింగ్
నాకు కాపీ చేసుకుని ఈ నుంచి వస్తాడు రోజు.
ఎవరు?
అన్నయ్య.
అవునా, ఇన్వెంటింగ్ చేసినావు నువ్వు?
తవ్విన ఇట్లా.
నీ అసంటోళ్ళు ఇల్లు ఎంతమంది పోయిల్లో, నువ్వు ఒక్కడే పోయినా నువ్వు అనుకుంటావు. కానీ ట్యూషన్ టైం అయిపోయింది, తొందర తొందరగా వెళ్తాను. ఇంటికి వచ్చి స్నానాలు చేసి
చెయ్యటి.
రెడీ అయిపోయినాం. మా బిట్టుగాడు నన్ను
అది చూడండి, ఇక్కడ సన్సెట్ పాయింట్. ఇక్కడ సాపేసుకొని తినచ్చు.
సాపేసుకొని తినచ్చా? ఏం తింటావురా? ఎవరో మందు కూడా తాగిల్లు నీ అసంటోళ్ళే. దాదా ఎవరు వస్తారు?
అన్న చూడ, ట్యూషన్ ఉన్నదో లేదో మనం ఉన్నది లేదు.
ఇంత ఆశరా నీకు?
Tuition will be starting on Monday.
కాదు, పరిశాన్ చేస్తారు 10 రోజుల నుంచి. ఇవాళ ఒక్కరోజు ఒక గంట సేపు ప్రశాంతంగా ఉంటారా? ట్యూషన్ లేకుండా కూర్చొని రాకుంటారా? ప్లీజ్ రా.
ఒక గంట అటుంటే.
బాయ్ బాయ్ నాన్న.
బాయ్.
ఇక్కడే మా పిల్లల ట్యూషన్.
మెల్లగెళ్ళి.
నేను ఒకదాన్ని వెళ్ళాలి.
మెల్లగెళ్ళి, కోతులు వస్తాయి. మమ్మీ కోతులను వీడియో తీస్తారు ఫ్రెండ్స్, చూడండి.
<laughs> సరే బాయ్. సరే.
వస్తారా?
సరే.
ఫోన్ చేపి వస్తే.
మీరే చేయండి.
వస్తాను.
వెళ్ళనా? ఎంత బాగుంది చూడండి, ఎంత లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ. అబ్బా బాబా, అన్నయ్యకి చెప్పినట్టే చెప్పినావు డైరెక్ట్. నన్ను ఎవరు తీయట్లే, నేను అందుకే మిమ్మల్ని తీస్తాను ఇక. మీరు ఏడుకుంటూనే ఉంటాను అప్పటి నుంచి.
ఒక స్టెప్.
ఎయ్ ఎయ్ ఎయ్.
ఓకే.
ఏ
ఒక స్టెప్ అబ్బా.
ఏ జింతా చితా చిత్త అను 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 అను, ఒక్కసారి ఒకసారి, ఏ ఒకసారి ఒకసారి ఎయ్యి, ఒక్కసారి ఏ. ఏయ్, అదే స్టెప్, టింగ్ టింగ్ అని ఊపడమే స్టెప్ కాదు. ఇదా యూట్యూబ్లో వేస్తే అన్నయ్యకి సబ్స్క్రైబ్ చేసిండా లేదా? అన్నయ్య సబ్స్క్రైబ్ చేయమను, చూడమను. మీ ఆవిడ డ్యాన్స్ వేసింది చూడు అని చెప్తా. మీ ఆవిడ డ్యాన్స్ వేసిందా చూడు అని చెప్తా. ఏ ఇగో వీళ్ళు కూడా ఫ్రెండ్సే.
కానీ వీళ్ళు ఫ్రెండ్స్.
ఉత్తుతే ఫ్రెండ్స్ కదా, అసలైన ఫ్రెండ్స్ వీళ్ళు.
వాళ్ళు పక్కింటి ఫ్రెండ్స్.
వాళ్ళు పక్కింటి ఫ్రెండ్స్ అంతే, వీళ్ళు అసలైన ఫ్రెండ్స్. ఇప్పుడు అభిహారం అని వీడియో తీసిన వీళ్ళు ఫీల్ అవుతారు. అందుకే ఇవాళ వీళ్ళతోటి, అందుకే ఈ రోజు మొత్తం వీళ్ళే ఉంటారు ఈ వీడియోలో, మొత్తం వీళ్ళే కనిపించాలి అంతే.
అంతా యూట్యూబ్ లో అంతా బాగా పెట్టిండ్రు.
ఏ డాన్స్ అయ్యి ఇప్పుడే డాన్స్ జించా చా జి.
అయ్యో ఫ్రెండ్స్.
ఏయ్ ఏమైంది?
నువ్వే, నేను తీస్తా నేనా సాంగ్?
సాంగ్ పెట్టు. సాంగ్ పెడితే ఆమె డాన్స్ ఎత్తుంది.
ఆమెకి రాదు.
అసలైన మా గ్రూప్లో హీరోయిన్ ఆమెనే, తెల్ల హీరోయిన్.
అవునవును, ఎవరో ఫోన్ చేస్తాను.
ఏ ఆపిల్ గార్డెన్కి వచ్చినాము, అసలు సూపర్ ఉన్నది.
ఇదిగో వదిన, ఆ మెట్లను తీయాలి ఇప్పుడు. అక్కడి నుంచి దిగిపోయాం మనము.
స్వప్న బాగా వస్తుంది.
మేమందరం ఊరికనే ఎలా ఉన్నామో అలా. ఇక ఈ రోజు మొత్తం వీళ్ళనే పెడతాను కదా, అందుకే వీళ్ళనే పెడతాను. ఇంకొక ఆమె జాయిన్ అయింది ఇందులో గ్రూప్లో. శ్రావణ్ కనబడతలే, అసలే హీరోయిన్.
శ్రావణి స్పెషల్ దర్శనం ఇవ్వండి.
హీరోయిన్ గారు నమస్కారం.
స్పెషల్.
మీరే హీరోయిన్, మీరే బ్యూటీ బ్యూటీలు.
ఆపిల్ గార్డెన్కి వెళ్తాం. ఇక్కడ చెట్లు పువ్వులు బాగా వచ్చినాయి, చూద్దామని వెళ్తాం. యాపిల్స్ కూడా వచ్చినాయి అంట, కానీ కనబడి అక్కడ దాకా వెళ్తామో వెళ్ళామో, వీళ్ళు ఏం చేస్తారో వెళ్ళనిస్తారో లేదో. ఏ గీ పువ్వులు బాగున్నాయి కదా,
నాకు
నీకు నచ్చలే?
మస్తున్నాయి అబ్బా.
డిఫరెంట్గా ఉన్నాయి.
Different pool పట్టుకో మమ్మీ నన్ను
orange colour ఒకటి తెంపితే బాగుండు. అగో అక్కడ ఉన్నాయి చాలా, చూడు అక్కడ ఉన్నాయి కింద, ఆడ మనం దిగేటప్పుడు లేవా, ఆడున్నాయి.
వీళ్ళ పూలు అక్కడెక్కడ చూసినా, ఎక్కడ చూసినా.
బిఓడబ్ల్యూ బిఓడబ్ల్యూ ఓం బింగ్ బింగో.
అది మనం వెళ్ళింది అల్లా గార్డెన్ యాపిల్ చెట్టు. ఇది మనం వెళ్ళింది ఆ గార్డెన్.
ఇవి యాపిల్ చెట్లు కానీ యాపిల్స్ లేవు దీనికి. అక్కడెక్కడ మూట కట్టేసి ఉంటాయి అవి యాపిల్ చెట్లు, ఎందుకంటే కోతులు తింటాయి అని.
మనం అప్పుడు వచ్చి ఇలాగ అక్కడ గేట్ దిగి దిగి ఎరకలు వెళ్ళిపోయాం అప్పుడు.
తెలియకుండా వెళ్ళిపోయాం.
మనం వీడియో చేద్దాం. మనం కూడా ఎంత తక్కువ.
మీరు కూడా ఏంటి?
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
నేను కూడా తగ్గను.
నువ్వు కూడా
మనిషి ఉంటే తిట్టాను, మనిషి వేరే వాళ్ళు పెట్టాను చాలా ఉంటుంది.
ఆడేమంటున్నావు నువ్వు? అబద్ధం ఆడేమంటున్నావు.
ఇవే పువ్వులు దూరం నుంచి చూస్తే
వీడియో కోసం, యూట్యూబ్ కోసం మంచి ఒక పాటలు పాడుతున్నారు.
అదే.
ఎంత బాగున్నాయి అబ్బా, మస్తున్నాయి అసలు ఈ పువ్వులు, భలే ఉన్నాయి.
ఎంత బాగున్నాయి కదా ఈ పూలు అసలు. కానీ వచ్చి అయిపోయినాయి ఇవి.
ఏ సినిమాలో డైలాగ్ అది భలే ఉంది.
సంథింగ్ ఏదో అటు హోటల్స్.
దిగిపోయినా వెళ్ళి.
నేను కూడా ఒకసారి రెండుసార్లు వాకింగ్కి వచ్చినాం అంతే ఇంకా.
తెలియదు, యాపిల్ గార్డెన్కి యువతని వెళ్తారని వచ్చాను.
ఆ రోడ్డు వదిలేను, చిన్న కనబడుతుంది ఆ రోడ్డుని కానీ. అయినా అప్పుడు రోడ్డు అలా లేదు వదినా, ఇప్పుడు బాగుంది రోడ్డు.
అది అగో అక్కడ ఉన్నాయి ఆపిల్ చెట్లు ముసుగు పెట్టేసి.
ఎక్కడ?
అగో ఆడ కనిపిస్తలు జాలి జాలేసులు కోతులు తింటే అనేసి జాలి లేసి పెడతారు అన్నట్టు ఇక్కడ.
కింద లేవా చెట్లు?
అక్కడ యాపిల్ గా షబా.
ఎంత బాగుంది చూడు, స్టెప్ బై స్టెప్ చూడు ఎలా కనిపిస్తుంది ఫోన్లో చూడు,
ఇక్కడ చూడు బాగా కనిపిస్తుంది.
మస్తు కనబడుతుంది ఫోటోలలో.
ఇక్కడ నుంచి
కమాన్ ఆపిల్ గార్డెన్ చూద్దాం.
చలో స్ట్రైట్ పెడతా. ఫేస్ కనిపి.
ఏ అలా పెట్టొద్దు, ఫుల్ వీడియో.
ఓకే
స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్. రండి రండి ఆపిల్ గార్డెన్ చూద్దాం. చూడండి ఎంత బాగుందో లొకేషన్. వావ్ అసలు.
వావ్ సూపర్.
వావ్ అనండి అందరూ, అందరు వావ్ అన్నారా?
సూపర్.
వావ్, మీ ముందు వెళ్తే మేము కనిపిస్తాం.
చలో చలో జల్దీ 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 జల్దీ.
వావ్ మస్తు ఉన్నాయి తెలుసా
వావ్ ఎక్సలెంట్.
ఎన్ని పువ్వులు. ఏ గులాబీలు ఉన్నాడు, తెంపుదామా దొంగతనంగా?
గులాబీ బాగుంది కదా.
ఈ సందులో ఎవరు పడతారు చెప్పండి, వాళ్ళని పంపిద్దాం.
ప్రెజెంట్ ఎవరు పట్టరు.
వైభవ్ ఉన్నాడు.
వైభవ్ ఉన్నాడు, వీడు పంపిద్దాం.
ఏ వైభవ్ గులాబీ పూలు తేవా.
రైట్ వైభవ్
చుక్కలే ఉందో చూడు, దేకో
ఏ సైడ్ చూడు.
ఎక్కడ?
అదే దేకో దేకో.
ఎలక చిక్కులు అంటావు.
ఎలక ఎలక.
బా గులాబీలు బాగున్నాయి బా.
ర్యాట్.
అక్కడ అల్లా పువ్వు కూడా బాగుంది.
ఏ చూడు మందార, ఇది తామర పూలు వచ్చినట్టుందిరా.
కాదబ్బా
ఏ తామర పూలు వచ్చినాయి, అంతకుముందు వచ్చినట్టున్నాయి.
వచ్చినాయా?
ఈ మొగ్గలు ఉన్నాయి,
చిన్నవి.
మొగ్గులు ఉన్నాయి, ఇంకా రాలేదు, కనిపించడం లేదు.
తీస్తానా? మొగ్గలు ఉన్నాయి కానీ ఇంకా రానట్టున్నాయి.
లోన్లోనికి వెళ్ళడానికి అవ్వదా? లోనికి
అంతకుముందు అక్కడ నిలబడి ఫొటోస్ దిగిన నేను. ఈ జాలి పెట్టిల్లు టూరిస్టులు వస్తారని.
ఇగో వైట్ ఉన్నాయి, వైట్ మొగ్గలు
ఓకే.
అబ్బా సూపర్గా ఉన్నది అసలు. కానీ మనం రెడీ అయ్యి వస్తే బాగుండు కదా, పిక్చర్లాగా వచ్చినాం ఫొటోస్ దిగకుండా.
ఈ వీడియోస్ ఫేస్ కనిపించ.
ఏ తామర పూలు మొగ్గలు వచ్చినాయిరా, ఒక్కటి కనిపిస్తుంది, అక్కడ ఒకటి ఉంది. ఏ 2 రోజులైనాక వస్తాయి, పూస్తాయి.
సన్ని బిట్టులు వస్తే లాస్ట్ చెప్పలేదు.
ఏ వీడియో తీస్తుందిరా?
వీడియో ఎందుకమ్మా?
నీకు వీడియో బెస్ట్.
అరే నువ్వు లేదురా, నువ్వు ఉన్నా అంటే అక్క ఏడుస్తుంది.
నేను మహారాణిని, నేను మహారాణిని. 5 పడగలు వచ్చినాయి, 10 పడగలు వచ్చినాయి. 1 2 3 4 10.
15 ఫింగర్స్ తో అయితే.
15. ఇక్కడైతే కొండెంగలు, కోతులు ఎక్కువ అసలు.
టైగర్లా ఉంది. ఏ బాగానే చూడు, నీ వెనక్కి వస్తుంది. కొండంగిలు అంటారు దాన్ని.
కొండెంగ అంటాం మేమైతే, మీరేమంటారు?
మా సైడ్ ఏమి ఉండదు ఇది.
ఇది చెట్టు అలాగే ఉన్నది, రస్ కూడా అలాగే ఉన్నది. చెట్టు లాగానా? చెట్టు కలర్ లో.
ఎంత అలా జంప్ చేస్తుంది చూడు ఇప్పుడు.
భలే జంప్ చేస్తాను తెలుసా.
చల్, ఊరుకో. ఏయ్, ఊరుకో. చూడు. తక్కువే చేసింది ఇంక ఇప్పుడు ఇది.
అదైతే బాగా చేసింది మంచిగా. పిల్లలు కూడా ట్యూషన్ నుంచి వచ్చేసారు. ఇంకా నేను కూడా వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇలా ఫుల్ మక్ని చాట్ తయారు చేస్తానన్నమాట. ఈ వీడియో అయితే మీకు డీటెయిల్ కావాలంటే షార్ట్ వీడియో ఉంది, నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అంతే అండి. ఓకే, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.